Hi friends, welcome to Telugu inti vantalu. ఈరోజు మనం స్ప్రౌట్స్తో పోహా చేద్దాము. చాలా చాలా tasty poha and healthy poha. దీనికోసం లావుట్ అటుకులు తీసుకున్నాను నేను. ఒక హోల్స్ ఉన్న బౌల్లో తీసుకున్నాను. ట్యాప్ కింద ఒక రెండు మూడు సార్లు కడిగేసి దాన్ని పెట్టేద్దాము. ఒక ఐదు నిమిషాలు మంచిగా నానిపోతాయి. నా దగ్గర స్ప్రౌట్స్ రెడీగా ఉన్నాయండి. శనగలు పెసర్లు నానబెట్టి చేసుకున్నాను. మీ దగ్గర లేవు అంటే పోహా చేసేదానికన్నా ఒక రోజు ముందే నైట్ నానబెట్టి పొద్దున ఒక బట్టలో కట్టేసి పెట్టేసి మర్నాడు తెల్లారే వరకు మీకు మంచిగా స్ప్రౌట్స్ రెడీగా ఉంటాయండి. అలాగే అటుకుల్లో కొత్తిమీర కట్ చేసి వేద్దాము. రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకుందాం. కొద్దిగంత చక్కెర కూడా వేసేద్దాము. పోహాలో ఎప్పుడైనా కొద్దిగా చక్కెర వేస్తే చాలా మంచి టేస్ట్ వస్తుందండి. అవి కలిపి ఒక సైడ్ పెట్టేద్దాము. పొయ్యి మీద ఒక కడాయి పెడదాము. కడాయిలో నూనె వేసి నూనె కొద్దిగా వేడైన తర్వాత దాంట్లో మనము వేరుశనగపప్పు పీనట్స్ వేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుందామండి. ఈ రెసిపీ చూసి మీకు ఎలా అనిపించిందో చెప్పడం అస్సలు మర్చిపోకండి. మరి నేను ఇంతకుముందు చూపించిన పోహా కూడా మీరు చాలా ఇష్టపడి అందరు చూశారు కాబట్టి ఇది కూడా చూసి ఎలా ఉందో చెప్పండి. వేరుశనగ పప్పుకు ఒక ప్లేట్లో తీసుకుందాం. మంచి ఫ్రై అయిన తర్వాత దా అదే నూనెలో ఇప్పుడు నేను జీలకర్ర, ఆవాలు వేసాను, ఆనియన్స్, అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేసి కొద్దిగా ఫ్రై చేసుకుందాము. మరీ రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోకూడదు ఆనియన్స్. దీంట్లో ఆనియన్ కొద్దిగా క్రంచీ క్రంచీగా ఉంటే తినేటప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. అలాగే కొద్దిగా పసుపు వేసుకొని కలిపేసుకుందాము. ఇప్పుడు స్ప్రౌట్స్ వేసేసుకుందాము. స్ప్రౌట్స్ వేసి మంచిగా కలిపేసుకుందాము. దీంట్లో కొద్దిగంత ఉప్పు వేసుకుంటాను, ఎందుకంటే మనం పోహాలో వేసుకున్నాము. ఇప్పుడు దీంట్లో ఉప్పు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకుంటే స్ప్రౌట్స్ చప్పగా అనిపించవు, అవి కూడా ఒక మంచి టేస్ట్ వస్తాయన్నమాట తినేటప్పుడు. అందుకని కొద్దిగా ఉప్పు వేసేసుకుందాము. వేసేసుకొని మూత పెట్టి రెండు నిమిషాలు ఉడకనిద్దామండి. ఎందుకంటే మనం పోహా నానబెట్టుకున్నాము, స్ప్రౌట్స్ కూడా కొద్దిగా ఉడకాలి కదా. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడక ఉడకపెట్టుకుందాం. దాని తర్వాత మనము నానబెట్టిన పోహా వేసేద్దాం దీంట్లో. ఇంతే, ఇంకా దీంట్లో ఏం మసాలా అవసరం లేదండి. కావాలంటే మీరు ఫ్రై చేసిన జీలకర్ర పొడి వేసుకొని కొద్దిగా బాగుంటుంది. లాస్ట్కి పీనట్స్ వేసేద్దాము. మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ పీనట్స్ వేసేసి ఇంకా పైనుంచి మీరు కావాలంటే ఇంకొద్ది కొద్దిగా కొత్తిమీర వేసుకోవచ్చండి. మన healthy and tasty poha ready అండి. స్ప్రౌట్స్ వేయడం వల్ల చాలా హెల్దీగా మన టిఫిన్ రెడీ అవుతుంది. నానబెట్టిన స్ప్రౌట్స్ పిల్లలు తినమంటే తినరండి. రోజు చాట్ చేయలేము. ఇక ఫ్రై చేసి తినడం కన్నా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తే పిల్లలు కూడా ఇష్టపడతారు. కాబట్టి మనం ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా పిల్లలకి చేసి పెడదాము. తప్పకుండా ట్రై చేయండి. ఎలా అనిపించిందో చెప్పడం అస్సలు మర్చిపోకండి.